Hi friends, welcome back to our channel Pasupuleti tea kitchen. ఈరోజు పచ్చి జీడిపప్పులు ములక్కాడ కూర ఈజీగా టేస్టీగా ఎలా వండుకోవాలో చూద్దాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను పచ్చి జీడి గింజలని ఎలా కట్ చేసుకుని కూర చేయాలో చూపిస్తాను. నేను పచ్చి గింజలను కట్ చేయటం అంటే కొంచెం కలర్ మారినాయి. ఇవి ఆకుపచ్చ కలర్లో ఉండేవండి. నేను తీసుకొచ్చి 5 డేస్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే ఉంచాను. పాడవడం అయితే పాడవు, కానీ కలర్ చేంజ్ అవుద్ది, బ్రౌన్ కలర్లోకి వచ్చింది. చాలా ఈజీగా రైస్లో కానీ చపాతీలోకి పుల్కా దేనిలోకైనా తినొచ్చు అనమాట. ఇదిగోండి, నేను జీడి గింజల్ని కట్ చేస్తున్నాను. చేతికి ఆయిల్ రాసుకున్నాను, క్లాత్కి కూడా ఆయిల్ రాసాను. ఇవి జీడి ఉండటం వల్ల, అంటే మామిడికాయలో సొన ఎలా ఉంటుంది అలా ఉండటం వల్ల చేతులు పొక్కిపోతాయండి. నేను ఒక క్లాత్కి ఆయిల్ రాసి ప్లస్ చేతికి కూడా ఆ చేతిని ఆ క్లాత్తో తుడుచుకుంటూ చాకును కూడా తుడుస్తూ నేను జీడిపప్పును తీస్తున్నాను. ఇది కత్తిపీటతో అయితే ఈజీగా వస్తుందండి. నేను చూపించడం కోసం చాకుతో కట్ చేస్తున్నాను. ఇదిగోండి, మధ్య మధ్యలో ఆయిల్తో తుడుచుకోవాలి. లేదంటే గ్లౌజెస్ ఏమైనా వేసుకోవచ్చు, కవర్ అయినా కట్టుకోవచ్చు చేతికి. కానీ అలా డైరెక్ట్గా తెస్తే చేతులు పొక్కిపోతాయండి. పచ్చి జీడి గింజల నుండి జీడిపప్పును ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకుని పైన ఒక లేయర్ లాగా ఉంటుంది. మనం వేడి నీళ్ళలో వేస్తే ఆ లేయర్ కూడా వచ్చేస్తుంది. లేదు అంటే దేనికి దానికి తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం కంటే వేడి నీళ్ళలో వేసి తీసుకోవడం ఈజీగా వస్తుందండి. ఆ లేయర్స్ అన్నీ పైకి వచ్చేస్తాయి బ్లాక్ కలర్లో. జీడిపప్పు ఇదిగోండి, నేను తీసిన జీడిపప్పు. ఇప్పుడు దీన్ని వేడి నీళ్ళలో వేసి శుభ్రం చేసుకుందాం. ఈ లేయర్స్ అన్నీ కూడా సపరేట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి, వాటర్ పోసాను. బాగా హాట్ వాటర్ ఏం పోయక్కర్లేదు, కొంచెం గోరువెచ్చగా కొంచెం తెరలేదట్టు పోస్తే సరిపోతుంది. ఆ లేయర్స్ అన్నీ పైన వచ్చిన తర్వాత శుభ్రం చేసుకుని ప్రక్కన పెట్టుకోవాలండి. ఇది వేసవికాలంలో మాత్రమే దొరుకుతాయి ఈ జీడి గింజలు. టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఇప్పుడు మసాలాకి ప్రిపేర్ చేసుకుంటున్నా. 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూను గసగసాలు, 4 వెల్లుల్లి రెమ్మలు, 1 పించి దాల్చిన చెక్క, 2 యాలకులు, ఒక 6 లవంగ మొగ్గలు వేసాను. మీకు ఇష్టమైతే కొంచెం ఒక పించి ఎండు కొబ్బరి కూడా వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసి ప్రక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను సన్నగా 2 బిగ్ సైజ్ ఉల్లిపాయల్ని కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని వేయించుతున్నానండి. ఈ పచ్చి జీడి గింజల కూర అయితే చాలా బాగుంటుందండి. మామూలు జీడిపప్పు కూర కంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇది లైట్ బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు నేను కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ములక్కాయని కట్ చేసి పెట్టాను, అవి వేసేసానండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మీకు కావాలనుకుంటే గసగసాల మసాలాలోనే అల్లం వెల్లుల్లి కూడా వేసేయచ్చు. అయితే నేను సపరేట్గా వేసాను. అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత, మొత్తం వేగిన తర్వాత మనం ముందే కడిగి పెట్టుకున్న జీడిపప్పులను వేస్తున్నానండి. మీకు ములక్కాయ లేకుండా వట్టి జీడిపప్పుల కూర కూడా వండుకోవచ్చు. చాలా బాగుంటుందండి, టేస్టీగా. ఈ జీడిపప్పుని చికెను మటన్లో కూడా వేసుకుని వండుకోవచ్చు. విడిగా కూడా వండుకుని గ్రేవీ కర్రీలాగా చేసుకోవచ్చండి. వేసవిలో మాత్రమే దొరికే ఈ జీడి గింజల్ని ఎక్కడైనా దొరికితే మిస్ అవ్వకండి తప్పకుండా. కిలో 200, 250 అలా ఉంటాయండి. నేను ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసాను. ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ మగ్గిన తర్వాత పసుపు కారం వేద్దామండి. ఒక చిటికెడు పసుపు వేసి నేను మూత పెట్టి తీసాను. ఒక చిటికెడు పసుపు వేసి ఇప్పుడు ఒక స్పూను కారాన్ని కూడా వేసుకుందాం. ఈ పచ్చి జీడిపప్పుల కర్రీలో కారం కొంచెం ఎక్కువే పడుతుందండి, చూసుకుని వేసుకోండి. కూర అయితే చాలా కమ్మగా ఉంటుంది. చపాతీలో కానీ పుల్కాలోకి రైస్లోకైనా దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. బయట అయితే ఈ జీడికాయల్ని 2 భాగాలు చేసి 2 బద్దలుగా కట్ చేసి ఇచ్చేస్తున్నారండి. మనకు కావాలంటే తీసుకుని పప్పుని, జీడిపప్పుని తీసుకుని మనం కర్రీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈజీగా అవుతుందండి. ఉల్లిపాయలు ములక్కాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఒక పావు లీటరు వాటర్ని వేసాను. ఆ వాటర్ ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత గ్రేవీ మసాలాను కూడా వేసేసాను. గ్రేవీ మసాలాతో కర్రీ ఉడుకుద్ది. ఇప్పుడు ఒక 10 మినిట్స్లో అయిపోద్దండి. ఒక 10 మినిట్స్ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేయండి.
కొంచెం వాటర్ అన్నీ ఎగిరిపోయినాయి అనుకున్నాక కర్రీ చిక్కబడిన తర్వాత ఒకసారి ములక్కాయ ముక్కను చూసి గరిటతో నొక్కి చూస్తే మనకి అది చిదిగిందనుకోండి, ఉడికిపోయినట్టు కర్రీ. జీడిపప్పు అయితే త్వరగానే ఉడికిపోతుందండి. జీడిపప్పుని మనం నోట్లో పెట్టుకుంటే అమృతంలాగా ఉంటుందండి. పచ్చి జీడిపప్పుల కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీకు మాత్రం ఈ జీడి గింజలు దొరికినట్టయితే తప్పకుండా ఈ కర్రీని ట్రై చేయండి. మనకి పచ్చి జీడిపప్పు ములక్కాయ కర్రీ రెడీ అయిపోయింది. చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా జీడి గింజలు దొరికినట్లయితే ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Share చేయండి.